తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీ కొత్తగా రాబోతున్నట్టుగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అంటే ఆమె తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినప్పటికీ ఆ రాజీనామా ఇంకా ఆమోదం కాలేదు, ఆమోదం పొందలేదు. అయితే కవిత ఈ మధ్య మీడియాతో మాట్లాడుతూ ఆమె చెప్తుంది అంటే, సమయం సందర్భం వచ్చినప్పుడు తాను తప్పకుండా పార్టీ పెడతానని చెప్తున్నారు. ప్రజలు కోరుకుంటే తప్పనిసరిగా పార్టీ పెడతానని కూడా ఆమె ప్రకటించారు. ఆమె మాట్లాడిన మాటల బిట్వీన్ the lines చూస్తే ఖచ్చితంగా ఆమె రాజకీయ పార్టీ పెట్టడానికే ఏర్పాటు చేసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. గడిచిన కొద్ది రోజులుగా మనందరికీ తెలుసు, కవిత చాలా ఫెరోషియస్గా వెళ్తున్నారు. తెలంగాణ జాగృతిని బలోపేతం చేయడానికి ఆమె తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి హరీష్ రావు, అట్లాగే రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ రావు పైన అటాక్ చేస్తున్న పద్ధతి ఇదంతా చూస్తుంటే కూడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగానే ఆమె వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ తనను వద్దనుకున్నప్పుడు తాను కూడా బీఆర్ఎస్ పార్టీని వద్దనుకున్నానని ఆమె స్పష్టం చేశారు. అట్లాగే తాను వెళుతున్న దారి చాలా కఠినంగా ఉందని తెలిసినా కూడా ఆ దారిలోనే తాను ప్రయాణించాలని నిర్ణయించుకున్నట్టుగా కవిత తేల్చి చెప్పారు. ఈ పరిస్థితి రావడానికి అవతలి వాళ్ళే కారకులని కూడా ఆమె నిందించారు. అవతలి వాళ్ళంటే మనం అర్థం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరు ఆమెను బయటకు పంపించడానికి ప్రయత్నాలు చేశారు, అందులో వాళ్ళు సక్సెస్ అయ్యారనేది మనం అర్థం చేసుకోవాలి. ఆమె స్పష్టంగా ఎవరి పేర్లు చెప్పకపోయినప్పటికీ కూడా నేను ఈ పరిస్థితికి రావడానికి అవతలి వాళ్ళే కారణమని ఆమె అంటున్నారు. అట్లాగే ఈ దారి కఠినమైందని తెలిసి కూడా నేను ధైర్యంగా ముందడుగు వేస్తున్నాను. ఎట్ ఎనీ కాస్ట్ తెలంగాణ ప్రజల ప్రయోజనాలే తనకు ముఖ్యమని ఆమె పదే పదే చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. సరే, తెలంగాణ జాగృతి బలోపేతం చేసే విషయం గురించి నేను చెప్పాను. అట్లాగే ఆమె ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పింది. కవిత జైలు జీవితం నాకు చాలా నేర్పింది. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తిహార్ జైల్లో దాదాపు 6 నెలల పాటు ఉన్న కవిత తనకు జైలు ఎంతో నేర్పిందని ఆమె తెలిపింది. జైలు జీవితం తనలో అనేక మార్పులు తీసుకొచ్చిందని కూడా ఆమె చెప్తున్నారు. కష్టాలు చూడడం వేరు, వాటిని అనుభవించడం వేరు. ఆ కష్టాలను నేను అనుభవించానని కూడా ఆమె చెప్పారు. నేను జైలుకు వెళ్ళినప్పుడు ఒక సామాన్య వ్యక్తి లేకపోతే ఒక స్త్రీ ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటారనేది కూడా తాను స్వయంగా ప్రత్యక్షంగా చూసినట్లు ఆమె చెప్పుకున్నారు. అట్లాగే జైలు జీవితం తనలో తీసుకొచ్చిన సమూల మార్పుల గురించి ఆమె చెప్పారు. అట్లాగే తనకంటూ కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలు ఉన్నాయని, ఆ ఆలోచనల ప్రకారం తెలంగాణ సమాజంలో మార్పులు తీసుకురావడానికి సంబంధించి, ముఖ్యంగా సామాజిక తెలంగాణ సాధించడానికి సంబంధించి తాను వెనుకడుగు వేయకుండా, మడమ తిప్పకుండా పోరాడుతానని కూడా ఆమె చెప్పారు. అట్లాగే జాతీయ పార్టీలు ఎవరో వెనుక ఉన్నారని చెప్పి ఏవైతే వార్తలు వచ్చాయో అదేది నిజం కాదని చెప్పారు. ఏ జాతీయ పార్టీ కూడా తన వెనుక లేదని ఆమె తేల్చేశారు. అంటే ఐదర్ కాంగ్రెస్ ఆర్ బీజేపీ, ఈ రెండు పార్టీలలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆమెను నడిపిస్తున్నట్లు, మరి ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే ఆమె పనిచేస్తున్నట్లు పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా కథనాలు వచ్చాయి. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల నుంచి అటువంటి ఆరోపణలు కూడా మనం చూసాం. అయితే ఆమె మొత్తం సారాంశంలో చెప్పిన దాంట్లో ఒక కీలకమైన విషయం ఏంటంటే, ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్లో, అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందనే సంగతి తెలుసు. బీఆర్ఎస్లో చీలిక రాకూడదని తాను నిలబడినట్టుగా చెప్పారు ఆమె. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, గతంలో అంటే 2018 నుంచి 2023 లోపే ఆ పార్టీ చీలిపోయే దశ ఏదో వచ్చింది, చీలిపోయే పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయితే ఆ సమయంలో తనకు ఎన్నో ఇబ్బందులు ఎదురైనప్పటికీ, పార్టీలో ఎన్నో అవమానాలు ఇబ్బందులు తనకు ఎదురైనప్పటికీ కూడా, పార్టీలో అప్పటికే చీలికలు వచ్చే పరిస్థితులు ఉన్నా అటువంటి వాటిని నిలువరించడానికి తాను ఎన్ని ఇబ్బందులు పడ్డా పార్టీని పట్టుకుని ఉన్నట్టుగా, ఎన్నో కష్టాలను తట్టుకొని నిలబడినట్లుగా కవిత చెప్పుకున్నారు. సో 2019లో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు తాను అయితే ఓటమి పాలయ్యానో, అక్కడి నుంచి 2023 అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలో అనేక కుట్రలు జరిగినట్లుగా కవిత ఆరోపిస్తున్నారు. ఇది కూడా చాలా కీలకమైన విషయమే. ఒకటి, బీఆర్ఎస్ పార్టీలో చీలికలు వచ్చే పరిస్థితులు గతంలో కనిపించాయని ఆమె చెప్పారు. రెండోది, 2019 to 2023 అంటే తాను లోక్సభకు పోటీ చేసి ఓడిపోయిన నాటి నుంచి అసెంబ్లీ ఎన్నికల దాకా కూడా పార్టీలో కొంతమంది పెద్ద ఎత్తున కుట్రలకు పాల్పడ్డారు, పెద్ద ఎత్తున కుట్రలు చేశారు అని కూడా ఆమె చెప్తున్నారు. దాదాపు 2 దశాబ్దాలకు పైగా ఈ పార్టీని పట్టుకొని పనిచేశాను, ఈ పార్టీ కోసం అంకిత భావంతో నిబద్ధతతో పనిచేశాను, ఈ పార్టీకి నా కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది. కానీ కొన్ని స్వార్థపర శక్తుల వల్ల, అంటే పార్టీలోని స్వార్థపర శక్తుల వల్ల పార్టీ నానాటికి దెబ్బతింటోంది, పార్టీలో గ్రూపుల సంస్కృతి వస్తోంది, బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరు కనిపిస్తోంది, కొంతమంది తామే పార్టీ పైన పెత్తనం చెలాయించడానికి ప్రయత్నిస్తున్నారు, మొత్తం పార్టీని కైవసం చేసుకోవడానికి, అంటే మొత్తం పార్టీని వశపరుచుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు కవిత ఆరోపిస్తున్నారు.
సో కవిత మీడియాతో చెప్పిన విషయాల్లో మనకు 2-3 అంశాలు అయితే ప్రధానంగా కనిపిస్తాయి. ఒకటి, నేను ఇంతకు చెప్పినట్టుగా చీలిక పాయింట్ ఆఫ్ వ్యూ, అంటే పార్టీ స్ప్లిట్ కావడానికి సంబంధించిన కొన్ని పరిస్థితులు గతంలోనే తనకు కనిపించినట్టు ఆమె చెప్పారు. కనుక ఎక్కడో ఏదో మతలబు ఉంది, అంటే బీఆర్ఎస్ పార్టీ స్థిరంగా లేదని మనం అనుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ స్టేబుల్గా లేదని అనుకోవాలి. స్థిరంగా ఇన్ the sense స్టేబుల్గా లేదు, అస్థిరంగా ఉంది. ఆ పార్టీలో ఒకరికొకరకు ఒకళ్ళకు పొసగడం లేదు. ఎవరెవరి మధ్య పొసగడం లేదు ఏమిటన్నది మనం విశ్లేషించుకోవచ్చు. ఆమె చెప్పినా చెప్పకపోయినా ఆ పార్టీలో కొంతమంది నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి, ఆ పార్టీలో సయోధ్య లేదు, ఆ పార్టీలో ఐకమత్యం లేదు, ఆ పార్టీలో సమన్వయం లేదు, ఆ పార్టీకంటూ ఒక కమాండింగ్ అథారిటీతో పార్టీని నడపగలిగిన వాళ్ళు లేదని ఆమె చెప్పకనే చెప్తున్నారు. అంటే పరోక్షంగా తన సోదరుడు కేటీఆర్ను కూడా ఆమె విమర్శిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పుడు పార్టీ చీలిక రావడానికి పరిస్థితులు ఏర్పడ్డాయి అని అంటే ఎవరు చీల్చడానికి ప్రయత్నించారు అనేది ఒక ఇంపార్టెంట్ డైమెన్షన్. ఆ కోణంలో చూస్తే ఆమె చెప్తున్నట్టుగా ఈ పార్టీలో కుట్రలు చేస్తున్న స్వార్థపర శక్తులే, స్వార్థ రాజకీయ శక్తులే కొంతమంది తమ స్వార్థం కోసం, తమ స్వప్రయోజనాల కోసం ఈ పార్టీని చీల్చడానికి ప్రయత్నించారు. కానీ ఏదో కారణం చేత ఆ చీలిక కాకుండా ఆగిపోయిందని కవిత చెప్పకనే చెప్తున్నారు. అంటే ఒకటి సరే, తనను బీఆర్ఎస్ వద్దనుకుంది కనుక తాను కూడా బీఆర్ఎస్ వద్దనుకున్నా అనేది ఒక పాయింట్. బట్ ఇక్కడ పార్టీలో చీలిక రాకూడదనే తాను పార్టీలో నిలబడ్డాను అంటే ఈమె కూడా అంటే ఆ చీలికలతో సంబంధం ఉన్నా లేకపోయినా చీలిక ఏదో జరగడానికి కొన్ని ప్రయత్నాలు అయితే జరిగాయనేది మనకు అర్థమవుతుంది. అయితే మొత్తం మీద అనివార్య కారణాల వల్ల బహుశా ఆ చీలిక మరి తాత్కాలికంగా ఆగిపోయిందా, భవిష్యత్తులో చీలిక రావడానికి ఏమైనా ఆస్కారం ఉందా అనేది మనకు తెలియదు. అంటే కవిత చెబుతున్న మాటల్లో బిట్వీన్ the lines గమనిస్తే చాలా విషయాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఆ పార్టీ గురించి ఇంతకుముందు ఎవరూ మాట్లాడనే విషయాలు ఆమె మాట్లాడుతున్నారు. ఎందుకంటే 2019 నుంచి 2023 దాకా కూడా ఆ పార్టీలో అనేక మంది, అంటే కొంతమంది పార్టీని దెబ్బతీయడానికి కుట్రలు చేస్తున్నట్టుగా చెబుతున్నారంటే మరి ఈ విషయాలన్నీ పార్టీ అధినేత కేసీఆర్కు తెలుసా తెలియదా, లేకుంటే తన కూతురు కవితతో చెప్పిస్తున్నారా? ఈ అంశాలపైన కూడా రకరకాల తర్జన భర్జనలు జరుగుతున్నాయి. Thank you very much.